వీళ్ళని నిన్న వైసీపీ అడ్డంగా దొరికేసిందే కాకుండా మళ్ళీ వీళ్ళ ట్వీట్లు చూడండి, వీళ్ళ ఏడుపు. ఇది ఇక్కడ ఆల్రెడీ నిన్నటి నుంచి ఒకటే ఏడుపు. విశాఖ తీరంలో దొరికిన ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్తో బయటపడిన టీడీపీ భాగోతం. బ్రెజిల్ నుంచి విశాఖ తీరానికి వచ్చిన కంటైనర్లో డ్రై ఈస్ట్తో మిక్స్ చేసి బ్యాగుల్లో డ్రగ్స్ తరలింపు. కోనం వీరభద్రరావు, కోనం కోటయ్య చౌదరికి చెందిన విశాఖలోని సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్ లిమిటెడ్ పేరుతో కంటైనర్. సరే, వాళ్ళు వేసిన ఏడుపు మాట ఇది. దొరికేశారు. దొరికేసిన తర్వాత ఎలాగోలా కవర్ చేసుకోవాలి కాబట్టి ఇంకా తెలుగుదేశం పార్టీ పైన తోసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇగో ఒకసారి చూడండి, ఈ పోస్టర్ కనబడుతుంది కదా మీకు అందరికీ కూడా. ఇదిగో చదివి వినిపిస్తా మ్యాటర్ కూడా. ప్రముఖ వ్యాపారవేత్త, విద్యాదాత, సంఘ సంస్కర్త, మానవతామూర్తి, గ్రామాభివృద్ధి ప్రదాత సంజయ్ ఆక్వా అధిపతులకు అధిపతులకు శ్రీ కోనం వీరభద్రరావు, శ్రీమతి కృష్ణకుమారి దంపతులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. వీళ్ళంతా ఎవరో వైసీపీ కార్యకర్తలు. ఇక్కడ కనబడుతున్నారు కదా, మెల్లో కండువాలు వేసుకొని చక్కగా అందరూ వైసీపీ కార్యకర్తలే. అది కాకుండా అదొక పోస్టర్, ఇంకో కింద ఒక పోస్టర్, రెండు పోస్టర్లు మొత్తం. పైన ఫోటోలు చూడండి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, బాలినేని శ్రీనివాసు, అలాగే ఇక్కడ నందిగామ నందిగం సురేష్ ఎంపీ. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామంది ఉన్నారు. ఆ మిగతా వాళ్ళ పేర్లు మనకి తెలియవు. కానీ ఇంత అడ్డంగా దొరికేసిన తర్వాత కూడా మనకు సిగ్గు సర్వసం లేకుండా ఇంకా మనం తెలుగుదేశం పార్టీ పైన తోసేసే ప్రయత్నమో, లేదంటే తెలుగుదేశం పార్టీ ఉందనో, తెలుగుదేశం నాయకులు ఉన్నారని చెప్పేసి మనం ప్రచారం చేస్తున్నారంటే మీరు మనుషులా పశువులా? అసలు చెప్పుకోవడం మనకు సిగ్గుండొద్దు. నారా లోకేష్ గారు రెండేళ్ల క్రితమే చెప్పాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, విజయసాయి రెడ్డి అని చిన్నోడేం కాదు, విజయసాయి రెడ్డి మామూలు వ్యక్తి ఏం కాదు, బ్రెజిల్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి, డ్రగ్స్తో లింకులు ఉన్నాయని చెప్పేసి అని ఆయన రెండేళ్ల క్రితం చెప్పాడు. ఇదిగో ఇప్పుడు ఏదైతే శుద్ధ పుస్తకాలు చెప్తున్నారు వీళ్ళంతా కూడా, ఈయన విజయసాయి రెడ్డి కాదా? ఆయన ఈయన ఎవరు? విజయసాయి రెడ్డి కాదా? ఏంటిది మరి ఇప్పుడు ఏం చెప్పి ఇప్పుడేం సమాధానం చెప్తారు దీనికి అసలు? ఇగో కవర్ చేసుకునే ప్రయత్నం చేయమాకండి. దొరికేశారు, అడ్డంగా దొరికేశారు. దొరికేసిన తర్వాత కూడా మళ్ళీ మనం లేఖితనంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారనో, తెలుగుదేశం పార్టీ ఉందనో ఇలాంటి సొల్లు పురాణాలు మానేయండి. మీరు వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు కదా, మనం చేసిందే అది కదా. విచ్చలవిడిగా గంజాయి, విచ్చలవిడిగా డ్రగ్స్. సరే పోనీ మీరు ఏడ్చినట్టే అనుకుందాం కాసేపు. ప్రభుత్వ అధికారులకి ఏం పని అయ్యా? ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధం లేకపోతే, వైసీపీ ప్రమేయం లేకపోతే, ఈ ప్రభుత్వం వెనకాత లేకపోతే కనుక వెళ్ళి సిబిఐని అడ్డుకునే ప్రయత్నం ప్రభుత్వ అధికారులు ఎందుకు చేశారు? వాళ్ళకేం పని? వాళ్ళకేం అవసరం? నిజంగా మీ ప్రమేయం లేకపోతే వాళ్ళు ఎందుకు వెళ్ళాలయ్యా? మీరు ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేశారు? ప్రభుత్వ అధికారులు అంటే ఎవరు? ప్రభుత్వంలో ఉన్నది మీరే కదా, అధికారంలో ఉన్నది మీరే కదా. మరి వాళ్ళకేం పని వెళ్ళడానికి? దానికి ఎవరిరా సమాధానం చెప్పిందని దానికి సమాధానం చెప్పరు. ఇది అదే నేను చెప్పింది కాదే, సిబిఐ చెప్పింది కదా డైరెక్ట్గా, ప్రభుత్వ అధికారులు మమ్మల్ని అడ్డుకున్నారు అని చెప్పేసి క్లియర్గా చెప్పిన తర్వాత దాని వెనకాతలు ఎవరున్నారో తెలిసిన తర్వాత కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ ఉంది, మేము శుద్ధపూసలమే, మాకేమీ తెలియదు, అసలు డ్రగ్స్కి మాకు సంబంధం లేదు. సిగ్గు తెచ్చుకోండి కొద్దిగా. దొరికేసిన తర్వాత ఇలాంటి కవర్ డ్రైవ్లు మానేయండి. దొరికేశారు అంతే, చేసే పనికి మళ్ళీ పనులన్నీ చేస్తూ ఉంటారు, తిరిగి తెలుగుదేశం పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేస్తారు. అదే వాళ్ళు బాగోతాం.